అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో ఏది జరిగినా మన మంచికే అని అనుకొని ముందుకెళ్తే ఖచ్చితంగా జీవితం చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ముందుకెళ్తుంది అన్న అంశం గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన నిత్య జీవితంలో రకరకాలైనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. పరిస్థితుల్ని మనం అర్థం చేసుకునేటువంటి క్రమంలో మనిషికి ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ అనేది చాలా ప్రధానమైనటువంటి లక్షణంగా మనకు ఉండాలి. ఎందుకంటే ఏది జరిగినా మన మంచికే అని మనం అనుకోగలిగితే ఖచ్చితంగా మనం ధైర్యంగా ముందడుగు వేయగలుగుతాం, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయగలుగుతాం. జీవితంలో నిరాశ నిస్పృహలకు తావు లేకుండా ముందుకెళ్ళడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. మనకు అనిపిస్తూ ఉంటుంది, మనుషులం కదా, ఏదైనా మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోతే, నువ్వు ఎవరి మీదో ఒక ప్రేమను పెంచుకొని ఆ ప్రేమించినటువంటి వ్యక్తి నీకు దక్కకపోతే, నువ్వు ఏదో ఆశపడి ఏదో ఒక ఉద్యోగం వస్తుందని ప్రయత్నం చేసి ఆ ఉద్యోగం రాకపోతే చాలా నిరాశ నిస్పృహలకు మనిషి లోనవుతూ ఉంటాడు. ఏంటి నా జీవితం ఎలా ఉంది, కష్టాలన్నీ నాకే, అసలు అదృష్టమే నా జీవితంలో లేదు, ప్రతీదీ దురదృష్టం నన్ను వెంటాడుతూ ఉంది, ఏది ముట్టుకుంటే అది మసైపోతుంది, ఏంటి ఎలా జరుగుతుంది అనేటువంటి బాధ మనందరికీ కూడా అనిపిస్తూ ఉంటుంది. ఒక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా ఒకటి మన జీవితంలో కోల్పోతున్నాం అని అంటే అది సంబంధాలు అవ్వచ్చు, మానవ సంబంధాలు అవ్వచ్చు, లేదా ఒక ఉద్యోగ అవకాశం అయి ఉండొచ్చు, లేదా మరి ఏదైనా అయి ఉండొచ్చు. ఏది కోల్పోతున్నా సరే ధైర్యంగా నువ్వు నిలబడగలగాలి. కారణం ఏంటంటే నిన్ను నువ్వు కోల్పోకుండా చూసుకోవటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఏది కోల్పోయినా పర్వాలా, నీ ఒంటిలో ప్రాణం ఉంది, నీ ఒంటిలో సత్తు ఉంది, దాని గురించి నువ్వు ఆలోచిస్తూ ముందుకెళ్ళాలే తప్పించి పోయిన వాటి గురించి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఆలోచించకూడదు. నువ్వు ఈరోజు కోల్పోయింది నీకు రేపు ప్రొద్దుట అనిపిస్తుంది. కొంతకాలం గడిచిపోయిన తర్వాత ఏదో ఒక సక్సెస్ సాధించి ఒక స్థాయిలో నిలబడినప్పుడు అప్పుడు అనిపిస్తుంది, అంటే కోలుకున్న తర్వాత తెలుస్తుంది కోల్పోయింది అంత విలువైంది ఏం కాదులే అని. అందుకని ఎప్పుడు కూడా నిరాశ నిస్పృహలు అనేది మన దరిజారకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. పాజిటివ్గా ఆలోచించండి. ఏది జరిగినా మన మంచిగా అనుకోండి. ఇది పోయింది కదా, దీనికన్నా బెటర్ ఇంకోటి ఏదో దేవుడు నాకు ఇవ్వటానికి ఇది నా దగ్గర నుంచి తీసేసుకున్నాడు అనేటువంటి ఆలోచన ధోరణితో ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. నీ జీవితంలో నీ నీ బొందులో ఊపిరి ఉన్నంత వరకు నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. ఆ ఊపిరి పోయినప్పుడే మనం ఉండం. ఊపిరి ఉన్నంత వరకు నిరంతరం ప్రయత్నం అనేదే మనం చేస్తూ పోవాలి. పోయిన దాన్ని పోయినట్టుగానే వదిలేయాలి, ఉన్నదాన్ని అందిపుచ్చుకొని ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని ముందుకెళ్ళడం అనేది నేర్చుకోగలగాలి.
కొన్ని సందర్భాల్లో మన జీవితంలో కూడా అనిపిస్తూ ఉంటుంది, ఆ రోజు అలా జరిగింది కాబట్టి, అలా జరగబట్టి ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను అనిపిస్తుంది. ఆ రోజు ఆలోచన ఎలా ఉంటుందంటే సర్వం కోల్పోయినట్టు ఉంటుంది. చాలామంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం, ఆ రోజు నన్ను ఆడు అవమానించాడు రా, ఆ అవమానించిన దాన్ని నేను కసిగా తీసుకున్నాను, ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. డబ్బు లేని తనాన్ని చూసి నన్ను హేళన చేశారు, ఈరోజు డబ్బు సంపాదించి చూపించాను అని గర్వంగా చెప్పుకునేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అవమానం చాలా గొప్పదనమాట. మనిషికి జరిగినటువంటి అవమానం ఆడు గనక కసిగా తీసుకుంటే, అంటే దులిపేసుకుంటే మనం ఏం చేసేది లేదు, కానీ ఆ అవమానాన్ని ఎదుటి వ్యక్తి మీద కక్ష కింద కాకుండా ఎదగడానికి ఎవరైతే ఉపయోగించుకోగలుగుతారో అటువంటి వ్యక్తులు చాలా ఉన్నతంగా ఉంటారు. ఆ రోజు అవమానం జరిగింది కదా అని చెప్పి నువ్వు నిరాశ నిస్పృహలు కనుక లోనైపోయావు అనుకోండి, అసలు నీ ఎదుగుదల ఈరోజు ఉండే ఉండదు. అందుకని పేదరికం మనిషికి చాలా నేర్పిస్తుంది, డబ్బు లేనితనం మనిషికి చాలా నేర్పిస్తుంది. అవమానం మనిషిని ఏ రకంగా గౌరవం సంపాదించుకోవాలో, ఆ గౌరవానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటో నేర్పించేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో విమర్శించారని, లేదా నీకున్నటువంటి ఆ పరిస్థితిని చూసి నవ్వారని అసలు ఎట్టి పరిస్థితుల్లో బాధపడద్దు. కసిగా తీసుకో. ఎవరైతే నిన్ను నవ్వారో, నిన్ను చూసి ఎవరైతే నీ యొక్క పేదరికాన్ని చూసి అవమానించారో, లేదా నీ తెలివితేటలను చూసి హేళన చేశారో వాళ్ళందరికీ గెలిచి చూపించడం అనేటువంటి విషయాన్ని మనం బలంగా అనుకుని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఒక్కటి మనిషికి కావాల్సింది ఆత్మవిశ్వాసం కావాలి, నీ మీద నీకు నమ్మకం అనేది కావాలి. ఈ రెండు ఉంటే నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. ఏది ఈడెందుకు పనికిరాడు అని అనుకున్న వాళ్ళు, అంటే క్లాస్ రూమ్లో బ్యాక్ బెంచ్లో కూర్చొని ఎప్పుడు అల్లరి చేసేటటువంటి వాడు, వీడు తెలివి తక్కువ వాడు, వీడు పనికి మాలినోడు అనుకున్న వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. జీవితం ఎన్నో గుణపాఠాలు నేర్పిస్తుంది. లైఫ్లో కొన్ని దెబ్బలు తగులుతాయి. ఆ తగిలినటువంటి దెబ్బలు మనిషిని రాటు తేలుస్తాయి. ఎంతో ఎదగడానికి అది ఎంతగానో ఉపయోగపడే అంశాలు ఎన్నో ఉండుంటాయి. ఎవరి జీవితం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో ఎవరికి కూడా అర్థం కాదు. అందుకే నువ్వు ఎప్పుడు కూడా ఎవరిని అవమానించేటటువంటి కార్యక్రమం పెట్టుకోకు, వాడిని చూసి నవ్వకు. ఎందుకంటే ఎవరిని చూసి అయితే నవ్వావో వాడి దగ్గరే నువ్వు రేపొద్దున నవ్వులు పాలవడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. ఎవ్వరూ చెప్పలేం ఎవరు ఏ స్థితికి వెళ్ళిపోతారో, ఏ ఏ రకంగా కష్టపడితే ఎవడు ఏ స్థాయికి వెళ్ళిపోతాడో కూడా ఎవరికి అర్థం కానిటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదంతా కూడా ఎదుగుదల అంతా కూడా నీ చేతుల్లోనే ఉంది, నీ చేతల్లోనే ఉంది. ఇది నువ్వు అర్థం చేసుకొని ఈరోజు ఎవరో నీ నుంచి దూరం అయిపోయారని, మరి ముఖ్యంగా యువత అర్థం చేసుకోవాల్సిన విషయం ఇదే. ఎందుకంటే వయసు రీత్యా అవ్వచ్చు, లేదా సమాజ పరిస్థితుల దృష్ట్యా అవ్వచ్చు, మీడియా ప్రభావం అవ్వచ్చు, ఎవడో ఒకడు ఎవరో ఒక అమ్మాయికో ఎవరో ఒక అబ్బాయికో కనెక్ట్ అవుతున్నది ఈరోజు సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎవరు అవసరాలు వాళ్ళే, అవసరం తీరిన తర్వాత వదిలేస్తున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంత మాత్రం చేత కూర్చొని ఏడవడం, అదే పనిగా బాధపడటం, కెరీర్ని నాశనం చేసుకోవటం అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. కొంతమంది ఆత్మహత్యలు చేసుకోవటం, కొంతమంది హత్యలు చేయటం, దాడులు చేయటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎవరు ఎవరికి ఏ శాశ్వతం కాదు ఈ జీవితంలో, ఎవ్వరు ఎవరికి శాశ్వతం కాదు. అవసరం అనేదే మనిషిని కలుపుతుంది, ఆ అవసరమే మనిషిని విడదీసేసేటువంటి అవకాశం కూడా ఉంది. పోయిన వాళ్ళు పోనివ్వండి, ఇవి వీళ్ళు పోతే అంతకన్నా బెటర్గా ఇంకోటి ఏదో నీ జీవితంలో రాసిపెట్టి ఉండుండొచ్చు. అటువంటి ఆశావాహ దృక్పథంతో మనిషి ముందుకెళ్ళాలి. జీవితంలో ప్రతిదీ కూడా అలా వచ్చి అలా పోయేదే. అది బంధాలు కానీ, విజయం కానీ, అపజయం కానీ, ఏదైనా సరే ప్రతిదీ జీవితంలో టచ్ చేసి పోతూ ఉంటుంది. ఏది నీ దగ్గర శాశ్వతంగా ఉండదు. ఈ శాశ్వతంగా ఉండని దాని గురించి ఎందుకు నీ నువ్వు అనవసరంగా జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు ఒకసారి ఆలోచన చేయి. ఏది జరిగినా మన మంచికే అనేటువంటి యాటిట్యూడ్తో ఉండు. నష్టం వచ్చిందా ఇంకొక దాంట్లో లాభం రావడం కోసం ఈరోజు నష్టం వచ్చింది అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండు. ప్రయత్నాన్ని మాత్రం ఎట్టి పరిస్థితులను విడవద్దు. కూర్చొని నువ్వు బాధపడుతూ ఉంటే ఏ సమస్య కూడా తీరదు. ధైర్యంగా ముందడుగేసి ఆత్మవిశ్వాసంతో ప్రయత్నం చేస్తేనే ఏ సమస్య అయినా తీర్చుకోగలుగుతాం, ఏ స్థాయికన్నా ఎదగలుగుతాం. అందుకని మీరు జరుగుతున్నటువంటి ప్రతి దాని నుంచి ఏంటి, ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనేటువంటి ప్రశ్నలు వేసుకోండి. ఈ జరిగినటువంటి నష్టం, ఈ వచ్చినటువంటి ఓటమి వల్ల నేను ఏం గుణపాఠం నేర్చుకున్నా తెలుసుకో. భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో అటువంటి తప్పులు చేయకుండా, అటువంటి పొరపాట్లు చేయకుండా జీవితాన్ని మార్చుకో. ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. ఇక్కడ నువ్వు కూడా ఏం గొప్ప ఏం కాదు, నువ్వు కూడా చాలామందిని మార్చి ఉంటావు. స్నేహితులు ఉంటారు, వస్తూ ఉంటారు. ఒకసారి ఒక స్నేహితుడు ఉంటాడు, మరోసారి మరో స్నేహితుడు ఉంటాడు. మనం కూడా ఏం పెర్ఫెక్ట్ ఏం కాదు, మనం కూడా ఒకదాన్ని పట్టుకుని ఏలాడేటువంటి మనుషులు కూడా ఏం కాదు. అలా ఉండడం కూడా ఒక రకంగా సరైనది కూడా కాదు. పరిస్థితులకు అనుగుణంగా మనం ముందుకు వెళ్ళాల్సిందే. ఈ జీవిత జీవితంలో నీ ఓపిక ఉన్నంత వరకు, నీ ఊపిరి ఉన్నంత వరకు నిరంతరం ఏదో ఒకటి సాధించేటువంటి ప్రయత్నంలో ముందుకెళ్ళాలి తప్పించి ఎక్కడ కూడా దేని గురించి ఎవరి గురించి ఆగిపోయేటటువంటి పరిస్థితి అయితే మన జీవితంలో ఉండకూడదు. అటువంటి ప్రయత్నం చేయి, ఖచ్చితంగా నువ్వు చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. నువ్వు ఫలితాలను పక్కన పెట్టు, నిరంతరం కష్టపడడం అనేది నేర్చుకో. నీకున్నటువంటి వనరులు, నీకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకో, సమయాన్ని సద్వినియోగపరచుకో, ప్రయత్నం చేయి, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది చేరుకుంటావు. నీ ఖచ్చితంగా జీవితం చివరిలో నీకు అనిపిస్తూ ఉంటుంది, ఆ రోజు ఆ రకంగా జరగకపోతే ఈరోజు నేను లేను అని. ఒక్కసారి చెక్ చేసుకోండి, మీ లైఫ్లో ఇప్పటికీ కూడా చాలా సంఘటనలు అలా ఉండి ఉంటాయి. ఆ రోజు చాలా బాధ అనిపిస్తుంది, చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ఈరోజు చూసుకుంటే ఆ రోజు అలా జరగడమే మంచి అనిపించేటువంటి సందర్భాలు ఎన్నో ఉంటాయి.
అందుకని ఏది జరిగినా మన మంచికి అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండండి, నిరంతర ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని మీరు కోల్పోవద్దు. మీ మీద మీరు నమ్మకాన్ని కోల్పోకుండా ప్రయత్నం చేస్తే గెలుపు మీ సొంత అవుతుందని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.